నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా సెల్ నెంబర్ మీకు ఈ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాలపై కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది అందరూ వీధి లక్షలు ఖర్చు పెట్టలేరు అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వందరూ బాధ్యూ చేయలేరు అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు మా దగ్గరైనా చేయించుకోవచ్చు ఓకేనండి ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు పెద్దలకి తర్పణాను వదులు ఉంటుంది చనిపోయినటువంటి వారికి బాగుంటుంది పూజకి సత్యనారాయణ శ్రోతమని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు మన పెద్దలు తెలియజేశారు ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తొలారాశిల వరకు ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అండి తొలగ ప్రవేశించి ఇక పదహారో తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే నెల నెలమాట అండి అది మధ్యలో మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉన్నారు అంటే సుమారుగా నెల రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు అట్లా నెల రోజులు దాడులు చెప్పారం మనకి జ్యోతిషాస్త్రం చెప్తోంది కాబట్టి ఈ నెల రోజులు ఈ త్వరగా రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాసులు వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిథున రాశి వారికి రవి త్వరలో ప్రవేశించిన సందర్భంగా అక్కడ నెల రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇప్పటి నుంచి అంటే పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తొలను ప్రవేశించి అక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే సుమారుగా నలభై రోజుల పాటు ఇక్కడ తొలలోనే సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశి వారికి ఐదవ స్థానంలో సంచారం జరుగుతోంది కావున అక్కడ ఐదవ స్థానంలో రవి సంచారం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం దేహాలస్యం మనస్తాపం సుహృత్కేశం ధన బుద్ధి చాంచల్య మాప్నోతి బుద్ధి చాంచల్య మాప్నోతి పంచమే రవి సంయుతే అంటే పంచమ స్థానంలో గనక రవి సంచరించే కాలంలో మీకు వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయంటే దేహజాజ్యం అంటే శరీరంలో అనారోగ్యం మనో విచారం ఇకైతే బంధుమిత్రాల వల్ల కూడా ధన వ్యయమైపోతూ ఉంటుంది చంచలమైనటువంటి బుద్ధి ఏ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి పంచమే ఐదవ స్థానంలో రవి సంచరించడం వల్ల కలిగేటటువంటి విస్తరి కాబట్టి మీరు కూడా ఈ రవికి సంబంధించినటువంటి నవగ్రహాలు మొదటి స్లాప్ అయినటువంటి దాన్ని మరొకసారి ఒక ఆది శ్వా చదువుకోవటం కానీ లేదా ఆదిచపదయం కానీ సూర్య నమస్కారాలు కానీ ఇట్లాంటి విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి కొన్ని ఉంటాయి కాబట్టి దుష్ప్రభావం ఉన్నటువంటి దగ్గర మరింతగా చేసుకోవాల్సిన అవకాశం ఉంటుంది చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి ఈ ఈ విధంగా చేసుకోవటం వల్ల ఈ వచ్చేటటువంటి కష్టాల నుంచి మనం సునాయసంగా బయటపడగలుగుతాము గమనించారు కదండి ఆ విధంగా రోజు ప్రార్థించండి శోభం భూయా కన్యారాశి వారికి సంబంధం అంటే పద్దెనిమిదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులారాశి ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉంటారు సుమారుగా నెల రోజుల పాటు ఆయన ఇక్కడ సంచారం చేయటం ద్వారా అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అవుతుంది కలిగిన తర్వాత మరి తులా రెండవదే కదండి అని చేత రెండవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ రెండవ స్థానంలో సంచారం చేయటం వలన సూర్య భగవానుడు కన్యా రాశి వారికి ఏ విధానాన్ని పరిపాలిస్తాడు అనేది సశాస్త్ర పద్ధతులను మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ ఏ విధంగా ఫలితాలంటే హీమత్వం దుష్ట సంసర్గ మనస్తాప విశ్వం కుషి వాణిజ్యం విత్తరాశి గతే విత్తరాశి అన్నట్టయితే ధన రాశి అని ధనం అనేటువంటి రెండో స్థానాన్ని ధన స్థానము అని కూడా అంటుంటారు అని చేత ఈ రెండో స్థానంలో కనుక రవి సంచరించేటటువంటి కాలంలో హీనత్వం హీనత్వం అంటే దరిద్రం దారిద్ర్యం అనుభవించటం దుష్ట సంసర్గ దుష్టు నిర్మాణతో కలిసి సంచరించవలసినటువంటి పరిస్థితి ఉంటుంటుంది వాళ్ళతో సహవాసం చేయటం ఇవన్నీ పోతూ ఉంటాయి మనస్తాప మనం ఉంచాం మనస్తాపం శిరు శిరు తలనిపిస్తాను శిరస భారం తల ఉత్పత్తి అటువంటి నిష్ఫలం నిష్పలం ఏ విధంగా పని చేసినా కూడా మీకు ఏ పని కృషి వాణిజ్యం వ్యాపారం కానివ్వండి ఉద్యోగం కానివ్వండి వ్యవసాయం కాని ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి వాటిలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే అది ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు వ్యవసాయం కావచ్చు ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి ఆ పని చేసేటటువంటి ఈ ఆ వృత్తిలో మనకి లాభం చేస్తాం నష్టం ఎవరు చేయరు కదా అయితే ఆ లాభం రాక నష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి తెలియజేసినటువంటి విషయం అందుచేత ఈ ఇదేంటో కన్యారాశి వారికి ఈ రవి సంక్రమను తెరరావు సంచరించడం అనేది స్వగుణరితనం ఎవ్వరాడు కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల రోజులు చాలా నష్టాలు అనేవి ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ బావు కందులు తీసుకొని ఒక బ్రాహ్మణ దానం ఇవ్వండి నిత్యము మీరు చేసుకునేటువంటి నవద్రహద్యపాలను చేసుకోండి అలాగే విశేషంగా మీరు చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆదిత్య ద్రవ్యం ఒక నేర్చుకుని చదువుకున్నా సరే కష్టం చూ చదువుకున్నా సరే లేదా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కొంతమంది అటువంటివి చేసినా సరే ముందుగా ముఖ్యంగా ఆరోగ్యం బాగా చాలా బాగా బా బాధపడుతుంది అందుకు ఎటువంటి సందేహం లేదు ఈ విధమైనటువంటి పరిష్కారాలు మీరు పరిహారాలు మీరు చరించినట్టయితే ఈ నెల రోజులు ఈ రవి వారి నుండి తప్పించుకోవచ్చు ఈ రెండవ స్థానంలో సంచరించేటటువంటి దుష్ప్రభావాల నుంచి తప్పించుకుని సుఖాలను పెంచవచ్చు సోభం